స్టార్ న్యూస్ కి స్వాగతం ఇంకా డీటెయిల్స్ చూస్తే శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం కొండగట్టునందు గౌరవ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్ల పొన్నం ప్రభాకర్ మరియు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మేడిపల్లి సత్యం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని మొక్కలు చెల్లించుకున్నారు వారికి ఆలయ సాంప్రదాయం ప్రకారం పూర్ణకుమతో స్వాగతం పలికి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందించారు ఇటు కార్యక్రమం మలయాళ కోడిమ్యాల మండలాల ముఖ్య నాయకులు మరియు ఆలయ ఏఈఓ అంజయ పర్యవేక్షకులు ప్రధాన ఆర్చకులు ఆర్చిక మరియు పరిపాలనా సిబ్బంది పాల్గొన్నారు తెలంగాణ వ్యాప్తంగా సమగ్ర సర్వే జరుగుతూ ఉంది సర్వేకు ప్రజలంతా సహకరించాలని కోరుతాను ఈ యొక్క సమాచార సేకరణ ద్వారా భవిష్యత్తులో తెలంగాణ ఎవరికైతే కార్యక్రమాలు రావడం లేదో పథకాలు రావడం లేదో వాళ్ళందరికీ ఇచ్చే అవకాశం జరుగుతుంది పాత ఎప్పుడు కూడా తొలగించకుండా ఎవరికి ఇబ్బంది లేకుండా ఒకసారి సమాచారం అంతా వచ్చిన తర్వాత అర్హత కలిగిన వాళ్ళందరికీ కొత్తగా ఇచ్చే కార్యక్రమం చేపట్టడంతో పాటుగా కొన్ని పరిస్థితులతో ఉన్నటువంటి కొత్త సమాచారం ఒక క్రోడీకరించుకొని ఈ ప్రభుత్వాన్ని ప్రజల అవసరాల దృష్టి ప్రకారంగా నడపడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇందులో కూడా కొత్త ప్రతిపక్షాలు ముందుగా దుష్ప్రచారం చేసినాయి బ్యాంక్ అకౌంట్ అడుగుతున్నానో లేకపోతే ఎట్లా అట్లా ఎక్కడో ప్రశ్న పత్రంలో అటువంటివి లేవు అకౌంట్ ఉందా లేదా అని మాత్రమే అడుగుతా ఉన్నారు కాబట్టి వచ్చే ఎమినరేటర్స్కి మీరంతా రెస్పాండ్ అయ్యి వాళ్ళకు సంబంధించిన సమాచారాన్ని సేకరించే అంశంలో సహకరించమని కోరుతాను ఎవరు కూడా దీనికి ఎలాగో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు ఎవరు కొంత ప్రతిపక్ష ధోరణి అడుగుకుంటే తగిన చర్యలు తీసుకోబడతాయనే మాట మనం చేస్తూ ఈ ఈరోజు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయితున్న సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన అనేక కార్యక్రమాలపైన మరి కార్యక్రమాలు ప్రణాళిక చేస్తూ ఉన్నారు దానిలో భాగంగా గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ ప్రజలు అందరూ కూడా మనం రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినాం మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని ఇచ్చినాం ఐదు లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం ఇవాళ రైతు రుణమాఫీ లక్ష రూపాయల ఐదు సంవత్సరాల్లో అనేక కిస్తుల మీద చేసి ఆ రుణమాఫీ సక్రమంగా జరగని పరిస్థితి నుంచి దేశంలోనే ఏ రాష్ట్రం చేయని విధంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాం ఇంధనమైళ్ళ ఎంపిక ప్రక్రియ జరుగుతూ ఉంది ఈ విధంగా అన్ని కార్యక్రమాలకు సంబంధించి ప్రజలతోటి మిగతా హామీలు కూడా ఇటున్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా కొద్ది ఆలస్యమైన వచ్చే మార్చ్ తర్వాత అన్ని కూడా ఇవ్వడానికి ప్రాణాలకి సిద్ధం చేసుకుంటా ఉన్నాం కాబట్టి ప్రజలంతా కూడా ఈ యొక్క ఉత్సవాల్లో సంవత్సరం మీ ప్రజాపాలన మీరెన్నుకున్న ప్రభుత్వం కాబట్టి అందరూ కూడా భాగస్వాములు కావాలని సందర్భంగా కోరుతాను